నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి టేస్టీ హెల్దీ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంత బాగుంటుంది. ఉసిరికాయ పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎప్పుడు వట్టి కారం వేసి పెడతామో అలా కాకుండా ఒకసారి పచ్చిమిర్చితో ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్రిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి వచ్చి నాటు ఉసిరికాయలు, అందుకే ఇంత చిన్నగా ఉన్నాయి. ఒక కప్పు అంటే ఇవి పావు కిలో అండి. పావు కిలో ఉసిరికాయలు తీసుకొని అందులోకి పావు కిలోలో సగం పచ్చిమిర్చి తీసుకోవాలంటే ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి ఉన్నాయి. అందులోకి ఒక నిమ్మకాయ, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు అండి. ఇవన్నీ పచ్చిమిర్చి ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకొని తడి ఎక్కడ లేకుండా తుడుచుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఎక్కడన్నా తడి ఉన్నా కానీ పచ్చడి త్వరగా పాడైపోద్ది అనమాట. ఇప్పుడు ఇలా తుడుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని మంచిగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచిగా దోర కలర్, మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎంత మనము ఉసిరికాయలు ఎన్ని అయితే తీసుకుంటామో పావు కిలో ఉసిరికాయలకి పావు కిలో నూనె సరిపోద్ది. లేదంటే ఒక కప్పు ఉసిరికాయలు తీసుకుంటే ఒక కప్పు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉసిరికాయలన్నీ వేసేసుకోవాలండి. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పావు గంట సేపు ఫ్రై చేసుకోవాలి వీటిని. అప్పుడు త్వరగా మెత్తగా అయిపోతాయండి. మనకు నాటువి కాబట్టి ఒక పావు గంట పడుతుంది. అదే హైబ్రిడ్ కాయలు అనుకో 5 to 10 మినిట్స్లో అయిపోతాయి. ఉసిరికాయలు ఫ్రై అయ్యేలోపు మనం వేయించుకున్నాం కదా నువ్వులు, ఈ నువ్వులు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలి. కొంచెం కాబట్టి మధ్యలో మధ్యలో ఆపుకుంటూ తిప్పుకుంటే మనకు త్వరగా మెదిగిపోతాయి నువ్వులు. ఇట్లా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా చేసుకోండి. మిక్సీలో త్వరగా మెదుగుతాయి. మీ కారంని బట్టి వేసుకోండి. మీడియంగా కారం ఉంటే 15 అట్లా వేసుకోండి. ఒకవేళ ఎక్కువ కారం ఉంటే ఒక 10 వేసుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నాను నేను. ఇలా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని, మెత్తని పేస్ట్ కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకు ఉసిరికాయలు కూడా ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. మంట హైలో పెట్టి కాకుండా మీడియంలో పెట్టుకోవాలండి. మనం ఒక చాక్ తోటి ఇలా గుచ్చామంటే చక్కగా దిగుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉసిరికాయలు అయినట్టు మగ్గిపోయినట్టండి. చక్కగా మనం ఇలా చేత్తోటి ఇలా నొక్కితే ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. అలా ఫ్రై అయిపోతే సరిపోయిద్దండి. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి చల్లగా అయ్యేంతవరకు. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 4 ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ నిండా పోపు గింజలు వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అందులో వేసేసుకోవాలండి. వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అలా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇవి ఉసిరికాయలు ముక్కలు చేసుకుందాం. మీరు డైరెక్ట్ కాయలు కాయలైనా వేసుకోవచ్చండి. కాకపోతే అలా కాకుండా ఇలా ముక్కలు చేసేసుకున్నామంటే మనకు ఆ ముక్క ముక్కకి పచ్చిమిర్చి కారం అనేది పడుతుంది. ఇంకా ముక్క అనేది పుల్లగా లేకుండా కారకారంగా పుల్ల పుల్లగా ఒగరు ఒగరుగా చాలా బాగుంటుంది అనమాట ఇలా ముక్కలు చేసి వేసుకోవడం వల్ల.
మీకు వద్దు అనుకుంటే అలాగ డైరెక్ట్ కాయలు కాయలైనా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇలా ముక్కలు చేస్తున్నానండి. ఇవి నాటుకాయలు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది నాటుకాయలతోటి. చూడండి, ఇప్పుడు అవి ముక్కలు చేసుకున్న తర్వాత మనకు చక్కగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉసిరికాయ ముక్కలన్నీ అందులో వేసేసుకొని మరో ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి, సిమ్లోనే ఉంచుకొని. ఎందుకంటే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆ కారం మొత్తం ఈ ఉసిరికాయ ముక్కలకి పడుతుంది. అప్పుడు మనకు ముక్క తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కారకారంగా పుల్ల పుల్లగా ఉంటాయి ముక్కలు. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. మొత్తం చల్లగా అవనివ్వాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మా నిమ్మకాయ చూపించాను కదా, ఆ నిమ్మకాయ రసం తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న ఈ నువ్వుల పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇది ఒక రోజు ఊరనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తిన్నా కూడా కానీ చాలా చాలా బాగుంటుందండి. కాకపోతే ఒక రోజు ఊరితే అందులో ఉన్న పులుపు, నిమ్మకాయ పులుపు, కారము అన్ని ముక్కలకు పడుతుంది. నువ్వుల పొడి కూడా మంచిగా ముక్కలకు ఫ్లేవర్గా పడుతుంది, చాలా బాగుంటుంది. ఒక రోజంతా ఇలా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ రోజు చూపిస్తున్నాను. మళ్ళీ రోజుకి నాకు నిండా ఉండింది కదా, మా వాళ్ళు తినేసారండి ఇంట్లో. మా వారు చాలా చాలా బాగుంది అనేసి మొత్తం తిన్నారు. టేస్ట్ అయితే మీరు ఒక్కసారి చూసారంటే నెక్స్ట్ ఇంకా మళ్ళీ అదే పెట్టుకుంటారండి. అంత టేస్ట్గా అంత బాగుందనమాట. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేయండి కంపల్సరీగా. టేస్ట్ అయితే ఎప్పుడు పెట్టుకునే ఆ పచ్చడి కాకుండా ఇలా పచ్చిమిర్చితో పెట్టుకోండి, టేస్ట్ అద్దరిపోయిందండి. ఓకే అండి, వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్. చూసిన వాళ్ళందరికీ thank you.